మాలధారణ భక్తులకు అన్నప్రసాద వితరణ ప్రారంభించిన ఎరుమేలి అయ్యప్ప అన్నదాన సమారాధన సేవా ట్రస్ట్. ఎరుమేలి అయ్యప్ప అన్నదాన సమారాధన సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆంధ్రజ్యోతి ప్రెస్ ప్రక్కన పోర్ట్ హాస్పిటల్ ఎదురుగా ఖాళీ స్థలంలో ప్రతి ఏటాలాగే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప భవానీమాల ధరించిన దీక్ష స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఋషిపీఠం అధిపతి శ్యామ్, శ్రీ నృసింహ భాస్కర జ్యోతిష్కాలయ భాస్కర్ శర్మ, విశాఖ సమాచార దినపత్రిక వీరభద్రరావు, సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు గంట్ల శ్రీనుబాబు హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ అన్న ప్రసాద వితరణ ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఐదు వరకు అనగా నలభై ఐదు రోజుల పాటు జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు. గత పదహారేళ్లుగా నిర్విరామంగా మాల ధరించిన భక్తులకు నలభై ఐదు రోజుల పాటు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వేలాది భక్తులకు భిక్ష ఏర్పాటు చేస్తున్నామని, దాతలు కూడా ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరిస్తున్నారని ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
ఎరుమేలి అయ్యప్ప అన్న సమారాధన సేవా ట్రస్ట్ అనేది ఇది స ముప్పై మూడు సంవత్సరాల కిందట శబరిమలలో పుట్టిందండి. ఇది శబరిమలలో ఒక పదహారు సంవత్సరాలు ఈ నారాయణ సేవ కార్యక్రమం చేశాము. అక్కడి నుంచి పులిమేలలో ఒక పెద్ద ప్రమాద కార్యక్రమమైనటువంటి కార్యక్రమం జరిగింది. నూట నలభై మంది నూట యాభై మంది దాకా స్వామిచరణం అయినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు సన్నిధానంలో అన్నదాన కార్యక్రమం చేయడానికి కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టారండి. అప్పటి నుంచి విశాఖపట్నంలో రెండు వేల పది నుంచి విశాఖపట్నంకి వచ్చాం స్వామి. రెండు వేల రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం నలభై ఐదు రోజులు ప్రతి అయ్యప్పకి దీక్ష, మా దీక్షలో ఉన్నటువంటి ఎవరైనా సరే, భవానీ అవనండి, అయ్యప్పలు అవనండి, ఇంకొకరు ఇంకొకరు ఏ ఏ మతము ఏ ఇదన్నా కాదు, దీక్షలో వచ్చి భిక్ష భిక్ష భిక్షగానే వచ్చినటువంటి అయ్యప్పలు అందరికీ కూడా సేవ చేయడానికి ఈ సంస్థానం ఎంతోమంది దా దాతల యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం ముప్పై సంవత్సరాలు బట్టి నడిపిస్తున్నామండి. అలాగే మా ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామి, మేము ఎవరు ఏటో అన్నది ఈ రోజు వరకు కూడా ఎవరికి మేము చెప్పుకోలేదు స్వామి. మాకు మాకు చేయవలసింది మా కార్యక్రమం చేస్తాం కానీ పేర్లు గిర్లు చెప్పవలసిన అవసరం మాకు లేదండి. వచ్చిన ప్రతి అయ్యప్పకి లేదనకుండా సేవ చేయాలన్న సంకల్పం మాలో ఉంది. ఆ సేవ దైవ సంకల్పం ఆ అనుగ్రహం వల్ల ఈ రోజు వరకు లేదనకుండా సేవ చేయగలుగుతున్నాము. అలాగే మీ మీడియా మిత్రులు కానీ, అలాగే కలెక్టర్ గారు కానీ, జిఎంసీ వారు కానీ, అలాగే రైల్వే సిబ్బంది వాళ్ళు కానీ, డిఆర్ఎం గారు కానీ వారి సహాయ సహకారాలతోటి మేము ఈరోజు ఎక్కడైతే కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమ స్థలాన్ని వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేసి మాకు ఇస్తున్నారు. అలాగే పాడి గారు, అలాగే మన కేవీ మన కేవీ బీవీకే కుమార్ వర్మ గారు అండి.
కుమార్ వర్మ కుమార్ వర్మ కుమార్
వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఈరోజు ఇంత చక్కగా మీ అందరి అభిమానాలతోటి, ఆత్మీయతోటి, ఇంతమంది భక్తులతోటి మేము ఆనందంగా సేవ చేసుకున్న భాగ్యం మాకు కల్పించినందుకు మా మీడియా మిత్రులకి, అలాగే ఈ పెద్దలు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ కూడాను, దాతలకి, వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అన్న సమారాధన సేవా ట్రస్ట్ వారు కమిటీ వారు ఈ రోజుకు నిర్వహించిన కార్యక్రమం అక్టోబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ ఐదు వరకు నిత్యము మాల ధరించిన భక్తులందరికీ మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు చేసే విధంగానే ఈ విధంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమం చేయుటకు సహకరించిన మా స్థలదాతలు జీవీఎంసీ వారు, పోలీస్ కమిషనర్ వారు, మా నార్త్ నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు మరియు స్నేహితులు, బంధువులు, స్వామీజీలు, పీఠాధిపతులు వారందరి ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ముఖ్యంగా స్వాములు ఎప్పుడులాగే ఈసారి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ తెలియచేస్తూ మేము కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరికీ తెలియచేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎప్పుడులాగే ఈ సంవత్సరం డిసిప్లైన్గా వచ్చి మీ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో పాల్గొని భిక్ష చేసి వన్ వేలో వెళ్లకుండా మొత్తం మా కమిటీ తరఫున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. స్వాములారా, వన్ వేలో వెళ్లకుండా డిసిప్లైన్గా ఒక పద్ధతిగా మీ ఇళ్ళకి చేరండి. ఎందుకంటే ఇది మాకు ఒక విధమైన ఇబ్బ ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత మీ ఇక్కడ ఈ జరిగే కార్యక్రమంలో మాల ధరించిన స్వాములచే రుచి శుభ్రత వంట చేస్తున్నాం. ప పది మంది స్వాములు మాల వేసాము. వాళ్ళకు మాలాధరణ, వస్త్రాలు, యాత్రకు అన్నీ మా కమిటీ వాళ్ళు భరిస్తూ వాళ్ళ చేత రుచి, శుచి, శుభ్రత, నాణ్యంగా భిక్ష భక్తులకు ఏర్పాటు చేయని కోరికతో ఈ సంకల్పం ప్రార్థన. ఇలాగే చందనోత్సవం చేస్తున్నాము. అలాగే గిరి ప్రదక్షిణ కూడా ఈ కమిటీ వారు చేస్తున్నారు. ఒకటే, ఎవరైనా బీదవారు వచ్చి శబరిమల వెళ్ళాలనే సంకల్పం కోరిక వారిలో ఉంటే ఈ కమిటీ వాళ్ళు వస్త్రాలు, మాలలు, ఛార్జీలు ఈ నలభై ఐదు రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భిక్ష కూడా మీ ద్వారా చేసుటకు తెలియజేస్తున్నాము. స్వామి.
ఓకే, ఒక్క నిమిషం సార్.
స్వామి సివిల్ సర్వీస్ అక్కడ.
ఖాళీగా ఉంది స్వామి, రండి స్వామి. కొద్ది స్వామి రావాలి స్వామి, స్వామి శరణం స్వామి. స్వామి రండి. జాగ్రత్త పట్టుకోండి స్వామి. స్వామి రండి స్వామి. నడాలి స్వామి, నడాలి.
అలా ఉండు మామూలుగా.